మనం ఓటు వేస్తే ఏమన్నా ప్రయోజనం ఉంటుందా ప్రజలారా? మీరే గమనించాలి. మన పేదరికం పోవాలన్నా, మన ప్రాంత మన పిల్లలు పై చదువులు చదవాలా, మన పిల్లలకి ఉద్యోగాలు దొరకాలన్నా, మన గ్రామాలలో అక్కలకు, అవ్వలకు, అమ్మలకు, చెల్లమ్మలకు అందరికీ ఉపాధి దొరకాలన్నా, మంచి ఉపాధి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉపాధి దొరకాలన్నా, మన దగ్గరున్న దుమ్ముధూళి పోవాలన్నా, మురికి నీరు సమస్య తీరాలన్నా, నీళ్ళ సమస్య తీరాలన్నా, మనకు వైద్యపరంగా సమస్యలు తీరాలన్నా, ఏది కావాలన్నా ఒక నిస్వార్థంగా ప్రజల కోసం తపించేవాడు ఎంపీ అయితే తప్ప మన బతుకులు బాగుపడవు. దయచేసి ప్రజలారా మీరు గమనించండి. ఆల్రెడీ మీరు పదిహేను సంవత్సరాల నుంచి నేను కూడా మోసపోయాను, మీరు కూడా మోసపోయారు. అలాంటి ఎంపీలకు మళ్ళీ మళ్ళీ ఎన్నుకోవడం వలన మనకు ఈ ప్రాంతానికి ఏది దక్కదు. మళ్ళీ ఐదు సంవత్సరాలు వాళ్ళు మోసం చేస్తారు. కాబట్టి దయచేసి వాళ్ళ పాలనను మనం చూసాం, వాళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారో మనకు తెలుసు. కాబట్టి అలాంటి వాళ్లకు ఓట్లు వేయడం వృధా అవుతుంది. అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున గాలి అనిల్ కుమార్ గారు నిల్చున్నారు. ఆయన మన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు, నాన్ లోకల్, స్థానికేతరుడు. ఆయన అమీన్పూర్ పట్టణంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి, ఏనాడు కూడా గ్రామీణ వాతావరణం సంబంధం లేనటువంటి వ్యక్తి. మన వ్యవసాయం తెలియదు, మన పంటలు తెలియదు, మన నేలల స్వభావం తెలియదు. ఆయనకు ఎన్నో రకాల రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నాయి హైదరాబాద్లో. వాటి చుట్టే ఆయన సమయాన్ని కేటాయిస్తారు తప్ప మన ప్రాంతానికి వచ్చి మనతో కలిసి తిరగలేడు, మనతో మెలగలేడు. దయచేసి ఆ కారు గుర్తుకు ఓటు వేయడం అనేది నిష్ప్రయోజనం అవుతుంది అని గమనించాలి అని నేను వేడుకుంటున్నాను. అంతేకాకుండా నాకు నిస్వార్థంగా సేవ చేయాలి, ఒక సంఘ సంస్కర్తలాగా సేవ చేయాలి, దేశంలోనే నంబర్ వన్ చేయాలి, ఎన్నో రకాల జాబ్ మేళలు పెట్టి ఉద్యోగాలు తేవాలి అన్న తపన ఉంది. అమ్మలకు అక్కలకు కూడా అన్ని రకాల ఉద్యోగ అవకాశాలు కానీ ఉపాధి అవకాశాలు, కుటీర పరిశ్రమలు నెలకొల్పి తేవాలి అన్న ఆశ ఉంది. దానికోసం ఈ సింహం గుర్తుకు ఓటు వేసి నన్ను పార్లమెంటుకు పంపించండి. నేను ఎన్నో రకాల పరిశ్రమలను, కంపెనీలను మన ప్రాంతంలో నెలకొల్పుతాను, వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు నెలకొల్పుతాను, రకరకాల ఇతర కుటీర పరిశ్రమలు నెలకొల్పుతాను. అంతేకాకుండా ఈ ప్రాంత పల్లెలను కానీ పట్టణాలను కానీ అన్నింటినీ అద్దంలా తీర్చిదిద్ది చాలా అన్ని రకాల మౌలిక వసతులు కలుగజేస్తానని కూడా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా మన గవర్నమెంట్ ఆఫీసర్లు కూడా ఏ పని కావాలన్నా పదిసార్లు తెప్పించుకుంటున్నారు. ఎందుకు అంటే వాళ్ళని అడిగే ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ లేరు. దాని వలన వాళ్ళు చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇది పోవాలి అని అంటే ఒక నిబద్ధత కలిగిన వ్యక్తి ఎంపీ అయితే తప్పకుండా అధికారులకు వెన్నంటూ ఉండి ఏ సమస్య ప్రజలు వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లినా వెనువెంటనే అది పరిష్కారం అయ్యేలా నేను శాయశక్తులా కృషి చేస్తాను. ప్రతి గవర్నమెంట్ ఆఫీసర్ కూడా అవినీతి లేకుండా నిజాయితీగా, నిబద్ధతగా, వేగవంతంగా సమస్యలను పరిష్కరించేలా నేను వెనకాలండి మీ అందరి మద్దతుతో కృషి చేసి తీరుతానని కూడా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా పార్లమెంట్లో ప్రతి బిల్లు బిల్లు పైన చర్చిస్తాను. ఏ బిల్లు పార్లమెంట్లో వచ్చినా అది పేదరిక నిర్మూలన కోసం ఉండాలి, ఇక్కడ మన బతుకులు బాగు చేయడం కోసం ఉండాలి, ఈ దేశ అభివృద్ధి కోసం ఉండాలి, ఈ దేశ శ్రేయస్సు కోసం ఉండాలి తప్ప ఓటు బ్యాంకు బిల్లులు పార్లమెంట్లో ఏది వచ్చినా మీ అందరి మద్దతుతో అడ్డుకొని తీరుతానని కూడా మనవి చేస్తున్నాను. అందుకే మనం ఎన్నిసార్లు మోసపోయాం, ఈసారి మోసపోకూడదు. వీళ్ళందరికంటే ఈ సింహం, ఈ అన్ని గుర్తుల కంటే ఈ సింహం గుర్తే కరెక్ట్. ప్రస్తుత ఎంపీ ఎలక్షన్లో దయచేసి ఈ సింహం గుర్తుని ఆదరించి చాలా రకాల ఓట్లు వేసి తప్పకుండా నన్ను పార్లమెంటుకు పంపించాల్సిందిగా కోరుకుంటున్నాను. సింహం గుర్తుకే జై భారత్.
Thank you అన్న, thank you. ప్రజలారా గమనించండి, మే పదమూడు తారీఖున. Thank you అన్న, thank you, చాలా thank you.
అన్న ఒక సమస్య చెప్పాడు, ఇది నిజంగా చాలా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ ఏమవుతుంది అంటే ఏ పథకం వచ్చినా ఏ పథకం వచ్చినా ఆ పథకం సబ్సిడీ ఉన్నవాడికే దక్కుతుంది, పేదవాడికి దక్కట్లేదు. ఇప్పుడు రైతు బంధు కానీ రైతు భరోసా కానీ పది ఎకరాలు ఉన్న వాళ్ళకు విపరీతంగా డబ్బు వస్తుంది. ఎకరం గుంట భూమి లేని నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు. అరకొరగా పావెకరం ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి వచ్చేది ఎంత అండి? మొత్తం అంతా వస్తుంది. ఈ పరిస్థితి మారాలి. లేని వాడికి ఇవ్వాలి కానీ ఉన్నవాడికి ఇంకింత ఇచ్చి ధనవంతుడు చేయొద్దు. దీనిపైన కూడా మీ అందరి మద్దతుతో పోరాటం చేసి ఏ పథకమైనా ఏ సబ్సిడీ అయినా పేదవాడికి దక్కాలి, ఇక్కడ పేదరిక నిర్మూలన జరగాలి అనే విధంగానే పోరాటం చేశానని మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఇల్లు లేని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. కేసీఆర్ సార్ గారు డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా ఇస్తా అని ఊరించి ఊరించి వదిలేశాడు తప్ప ఎక్కడ కూడా లేని వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇయ్యలేకపోయారు. ఈ సమస్యను కూడా నేను తీర్చి పెడతాను. దీనికి కూడా పరిష్కారం కనుక్కునేలా నేను పార్లమెంట్ లో పోరాడి మేము మనందరికీ ఆ డబుల్ పేదవారందరికీ డబుల్ బెడ్రూమ్ వచ్చేలా, నిజాయితీ ఎవరికైతే న్యాయంగా దక్కాలో వాళ్ళకి ఆ పథకాలు దక్కేలా శాయశక్తులా కృషి చేస్తానని కూడా మనవి చేస్తున్నాను.
మరి మాకేం లేదు చెప్పు, కరెక్ట్గా మాకేం లేదు. మరి మేము కిరాయి బతున్నాం. మరి ఇది అన్ని చెప్తారు మీరు.
ఏం ఏం జరుగుతుంది?
సార్ గారికి ఓటేస్తే మీకు కంపల్సరీగా మీ సమస్యలన్నీ
అదే అమ్మా, అదే సమస్య. ఇక్కడ మనకు రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు నలభై నుంచి యాభై శాతం ఉన్నాయి, గ్రామ గ్రామాలు ఉన్నాయి. వాళ్ళ గురించి పట్టించుకునే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ప్రభుత్వం కానీ లేదు. ఎంతసేపు ఓటు బ్యాంకు రాజకీయాలు చేసుకుంటూ ఏదో హామీలు ఇచ్చి ఓట్లు దండుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. ఏ పథకం, చాలా స్కీములు వచ్చాయి. ఇప్పుడు ఒక వంద బర్రెలు వంద గొర్రెలు స్కీమ్ వచ్చింది కేంద్ర ప్రభుత్వంలో. వంద బర్రెలు ఈ నిరుపేదలు పెట్టుకోగలుగుతారా? పెట్టుకోలేరు. ఆ వంద బర్రెలు ఎవరికి దక్కుతున్నాయి? ఉన్నోడికే దక్కుతున్నాయి. అందుకనే ఇది మార్చి తీరాలి. పేదవాళ్ళకి ఏది కావాలో అది చేసి తీరాలి. అది చేసి తీరాలంటే నేను పేదవాడిని, నేను కూడా చాలా పేదరికం అనుభవించాను, కొంచెం చదువుకున్నాను కాబట్టి ఈ స్థాయికి వచ్చాను. తప్పకుండా నేను ఏ పని చేసినా ఈ పేదరిక నిర్మూలన కోసమే ఈ పేదవాళ్ళందరినీ, పిల్లల్ని డాక్టర్లను, ఇంజనీర్లను చేస్తాను. మీ పిల్లల్ని అమెరికా కూడా పంపించేంత వరకు కూడా శాయశక్తులా కృషి చేసి మీ అందరినీ అభివృద్ధి పథంలో నడిపించేందుకు నేను తప్పకుండా చర్యలు తీసుకుంటానని మనవి చేస్తున్నాను. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అవినీతి జరిగినా, ఎక్కడ దౌర్జన్యం జరిగినా, రౌడీజం జరిగినా నేను ముందుండి అవి అడ్డుకొని తీరుతానని కూడా నిన్ను నేను విన్నవించుకుంటున్నాను. ఆ కాగితం మీద రాసిమంటుంది అమ్మ, నేను గెలిచినా గెలవకున్నా ఐదు సంవత్సరాలు కాదు ఇరవై ఏళ్ళు ప్రజా జీవితంలో ఉంటా. నాకు ఎన్ని ఓట్లు పడ్డా పడకుండా మీ సమస్యల మీద పోరాటం చేసి మీకు అండగా ఉండి మీ అందరికీ పరిష్కరిస్తానని బాండ్ పేపర్ మీద కూడా రాసి ఇవ్వగలుగుతాను. మీకు పంపిస్తాను, వాట్సాప్ లో పంపిస్తాను. అది మన జహీరాబాద్ పార్లమెంట్ మొత్తం కూడా తిరుగుతుంది అని మనం విన్నవించుకుంటున్నాం. కరెక్టే, ఎందుకంటే మీరు మోసపోయారు కాబట్టి, చాలా మంది ఎమ్మెల్యేలు ఎంపీల చేతిలో మీరు మోసపోయారు కాబట్టి నమ్మకం అనేది లేదు. నమ్మాలంటే టైం పడుతుంది. తప్పకుండా మీరు నమ్మి తీరుతారు. ఒక్క మాట అన్నానంటే వంద సార్లు చెప్పినట్టే నేను తప్పకుండా చేసి తీరుతాను తప్ప ఎక్కడ కూడా వెనుదిరిగి పోయే ప్రసక్తే లేదు. నేను ఎన్నో ఉన్నతమైన జీవితాన్ని వదులు అమెరికాను వదులుకొని ఇక్కడికి వచ్చింది మీ అందరి కోసమని కూడా నేను చెప్పుకుంటున్నాను. కరెక్ట్ అమ్మా, కరెక్టే. సాయంత్రం రావాలి. సాయంత్రం నాకు బాన్సువాడ పట్టణంలో రోడ్ షో ఉంది, రోడ్ షో ఉంది. నేను ఇప్పుడు మనకు ఇంచుమించు పదిహేను వందల గ్రామాలు ఉంటాయి. నేను ఒక సై ఒక్కడిని ఒక్కడే సైన్యం లాగా నేను ఈ పదిహేను వందల గ్రామాలు మండలాలకు తిరుగుతున్నాను, అరవై గ్రామ మండలాలకు తిరుగుతున్నాను. కాబట్టి సమయం తక్కువ ఉండడం వలన ఏ టైం దొరికితే ఆ టైంలో ఉన్న కొంతమంది కన్నా నేను ప్రచారం చేసి వెళుతున్నాను. నేను ఇన్స్టాగ్రామ్ లో ఉంటాను, ఫేస్బుక్ లో ఉంటాను, యూట్యూబ్ లో ఉంటాను. నా సందేశాలు వినండి. ఈ కరప ఇది కరపత్రాలు గడప గడపకు చేరేందుకు తప్పకు రెండు మూడు రెండు రోజులలో నా ప్రణాళికలు కానీ కరపత్రాలు కానీ నా గుర్తు కానీ అన్ని మీ ఇంటింటికి చేరవేస్తానని విన్నవించుకుంటున్నా.
కరెక్ట్. ఇందిరమ్మ నిజంగానే ఇచ్చింది ఇక్కడ. ఎందుకంటే పేదవాళ్ళు ఇప్పటికి కూడా ఎప్పుడో ఇరవై ఐదేళ్ల కింద ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లును గుర్తు చేసుకుంటున్నారు. ఇందిరమ్మ మాత్రమే పేదవాళ్లకు ఇల్లులు ఇచ్చింది, ఎవ్వరు కూడా ఇవ్వలేకపోయారు. ఎక్కడ ఇల్లులు శాంక్షన్ అయినా కూడా చాలా అవినీతి జరుగుతుంది. ఇందిరమ్మ రెండోసారి ఇందిరమ్మ ఇల్లులో కూడా చాలా అవినీతి జరిగింది. ఎవరు చాలా సగం మట్టుకు డబ్బులు అది ఇక్కడ ఉన్న సర్పంచులు కానీ ఉన్న గ్రామ లీడర్స్ వాళ్ళు మింగేశారు. అలాంటిది జరిగింది నాకు తెలుసు. ఇలా జరగకుండా, అవినీతి జరగకుండా, ఇలాంటి అవినీతి జరగకుండా మీ అందరికీ పక్కా ఇల్లులు రావడానికే కాదు, మీ పిల్లలకు మంచి విద్య దొరకడానికి కూడా నేను శాయశక్తులా కృషి చేస్తాను. అవునమ్మా, కరెక్టే. ఎందుకంటే మీరు మీరు చాలా నిరుపేదలు ఉన్నారు, నాకు అర్థమైంది, అర్థ అర్థమైంది. నేను గెలుపు ఓటములకు కాదు, నేను కష్టం మాత్రమే పడతాను, ఫలితాన్ని ఏనాడు ఆశించను. నేను చెప్పేది చెప్పుకుంటాను, నమ్మకం కలగదు. నేను ఇరవై ఏళ్ళు ప్రజల మధ్యలో ఉండి మీరు నమ్మకంగా నన్ను విశ్వాసం వచ్చినప్పుడే నేను గెలిచి.